హిందువులపై పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ tenali శాఖ నేతృత్వంలో నిరసన తెలిపింది. కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్ అంటూ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను తగులబెట్టింది.
హిందుత్వంపై రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ స్థానిక గాంధీ చౌక్ సెంటర్లో tenaliలోని హిందూ సంస్థలు నిరసన తెలిపాయి. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి. హిందువులకు రాహుల్ గాంధీ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాయి. ఈ కార్యక్రమంలో మైలా హరికృష్ణ, కటారి వాసుదేవనాయుడు, అడపా సంపత్రాయుడు, సునీల్ కుమార్, రామాంజనేయులు, కొత్తమాసు రామకృష్ణ, నిరంజన్, నరేంద్ర, కోటేశ్వరరావు, కె శ్రీనివాస్, రాచూరి ఫణికృష్ణ, హరివెంకట్, లక్ష్మీనారాయణ, సాయిరాం, ఈపూరి హరిప్రసాద్, కడియాల నందకిషోర్, కళావతి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో మెజారిటీ పీపుల్ అయిన హిందువులందరూ కూడా హింసావాదులు, హిందువులందరూ కూడా అబద్ధపు కోరువారు, హిందువులంతా కూడా మోసగాళ్ళు అన్నట్టుగా ప్రవర్తించి మాట్లాడిన రాహుల్ గాంధీ గారు తక్షణమే భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పేదాకా ఈ ఉద్యమం ఆగదు. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతీయటం, హిందూ ఏనాడైనా ఎవరిపైనైనా కానీ హింస ప్రేరేపించిన సంఘటన ఒకటైనా ఆయన నిరూపిస్తే మేమందరం కూడా ఆయన చెప్పిన మాటకి నిరూపిస్తాం. ఎందుకంటే అలాంటి నీచమైన సంస్కృతి, ఆలోచన విధానం లేని హిందువులని కించపరుస్తూ, అవమానపరుస్తూ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడిన రాహుల్ గాంధీ తక్షణమే భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోని హిందువులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఎన్నిసార్లైనా సరే ఆయన్ని మాత్రం వెంటాడుతూనే ఉంటుంది హిందూ సమాజం. ఎందుకంటే హిందువులు ఎవరిపైనా కూడా దాడులు చేయరు, హిందువులు ఎవరిపైనా కూడా యుద్ధాలు చేయరు, హిందువులు ఎవరిని కూడా హింసించరు. కానీ ఆయన మాటలు మాత్రం భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ హృదయాన్ని బాధ పెట్టింది. కాబట్టి తక్షణం ఆయన క్షమాపణ చెప్పాలి. లేకుంటే ఈ ఉద్యమం తీవ్రమై ఆయనకి జరిగే ఏ పరిణామానికైనా ఆయనే బాధ్యులవుతాడు. దానికి మూల్యం కాంగ్రెస్ పార్టీ కూడా.
ఎన్నికలప్పుడు మాత్రము హిందువులు కావాలి. ఇటీవలకి వచ్చినట్టు కర్ణాటక, తెలంగాణ అతను హిందూ ఓటు బ్యాంక్ కోసం అతను ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎంతనో కాళ్ళు పట్టుకున్నాడు. కానీ ఇది ఇప్పుడు చూసుకుంటే మాత్రం హిందువుల మీద అతను చాలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఇతని మీద తక్షణమే పార్లమెంట్లో లోక్సభ స్పీకర్ గారు ఓం బిర్లా గారు ఇతన్ని పార్లమెంట్ని సస్పెండ్ చేసి లోక్సభ నుంచి ఇతను బేషరతుగా హిందువులకే క్షమాపణ చెప్పాలని చెప్పేసి tenali హిందూ చైతన్య వేదిక ద్వారా మేము డిమాండ్.
బేషరతుగా పార్లమెంట్ సాక్షిగా తిరిగి రాహుల్ గాంధీ గారి క్షమాపణ చెప్పాలని tenali హిందూ చైతన్య వేదిక తరఫున మేమందరము కూడా ఖండిస్తూ దాన్ని ఈ విషయాన్ని ఇంకా నిజంగా హిందువులు హింసావాదులు కనుక అయితే ఎట్లా ఉంటారో రాజీవ్ గాంధీ చవి చూస్తారని తెలియజేస్తూ.